నమస్తే. ఇది ఋగ్వేదంలోని 7వ కాండము 41 అధ్యాయములోని 2వ మంత్రం. ప్రాతస్మరణం లోపల ఇది 2వ మంత్రం. ఏంటంటే, ఓం ప్రాతర్జితం భగముగ్రం హువేమ వయం పుత్రమదితేర్యో విదత్త ఆద్రాచిద్యం మన్యమాణస్తురశ్చిదురాజాచిద్యం భగం భక్షీత్యాహ. ఈ మంత్రం లోపల ఓం అంటే రక్షకుడు, ప్రాతర్జితము అంటే ప్రాతకాలము ఆహ్వానింపదగినవాడు, ప్రాప్తింపదగినవాడు, కోరుకోదగినవాడు. ప్రాతర్జితం భగం అంటే పూజనీయుడైన, భజించుటకు యోగ్యుడైన, ఉగ్రం తేజోస్వరూపుడైన ఆ పరమేశ్వరుని హూవిమ మేము ఆహ్వానిస్తున్నాము, కోరుకుంటున్నాము, మా హృదయంలోకి ఆహ్వానిస్తున్నాము, కోరుకుంటున్నాము. వయం అంటే మేము, పుత్ర అదితేహే అంటే ఆకాశం యొక్క పుత్రుడైన సూర్యుణ్ణి యో విదర్త ఎవరు ధరిస్తారు అంటే ఆకాశం యొక్క పుత్రుడు సూర్యుణ్ణి ఎవరు ధరిస్తారు, ఎవరు ధరిస్తే అతడు ప్రకాశిస్తున్నాడు అంటే ఈశ్వరుడు ధరించువాడు. అంటే ఆకాశపుత్రుని ధరించేవాడు ఈశ్వరుడు. ఆ ఈశ్వరుణ్ణి ఆద్రహ అంటే సర్వ విధాల ధారణ చేయదగినవాడు, అంటే అన్ని విధాల అతన్ని మనము ధారణ చేయవచ్చు. చిత్ అంటే ఆదరణీయుడు. ఈశ్వరుడు చిత్ అంటే ఆదరణీయుడు, అంటే ఆదరణకు యోగ్యుడు. మదితే వయం పుత్ర మదితే యో విదర్త ఆద్ర చిద్యం మన్యమాణ అంటే అతడు మాననీయుడు. ఈశ్వరుడు మాననీయుడు. మన్యమాన స్థురచిత్ తురహ, తురహ అంటే శీఘ్రకారి, చిత్ అంటే ఆదరణీయుడు, చేతన స్వరూపుడు, చేతన బ్రహ్మస్వరూపుడు. అతడు శీఘ్రకారి అంటే ఎక్కడికి వెళ్తే అక్కడ ఉంటాడు, మనం వెళ్ళకముందే అక్కడ ఉంటాడు. చేతన బ్రహ్మస్వరూపుడు శీఘ్రకారి.
స్థురచిత్ రాజాచిత్యం, రాజాచిత్ ప్రకాశించువాడు, అతడు స్వయం ప్రకాశకుడు. ఈశ్వరుడు రాజాచిత్ అంటే ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటాడు. భక్షి అంటే నేను సేవింతును అని అంటాడు. భక్షి. భగం, భగం అంటే పూజనీయ ఆ పరమేశ్వరుని. ఉగ్రం, ఉగ్రం అంటే తేజస్వరూపుణ్ణి మేము ప్రాతకాలం లోపల ఆహ్వానిస్తున్నాము, అతన్ని మా హృదయం లోపల ఆహ్వానిస్తున్నాము, ధరిస్తున్నాము. ఎందుకు? ఈ ప్రాతకాలము ఇలాంటి ఈశ్వరుని యొక్క భావన మా లోపల పాజిటివ్ ఎనర్జీని పెంచి, అంటే సకారాత్మక భావంతో రోజంతా కూడా పవిత్రంగా, ప్రజ్ఞతో, తర్వాత ప్రసన్నంగా గడవాలని ఈ మంత్రం ద్వారా మనము ఈశ్వరుని ప్రార్థిస్తున్నాము. అంటే ఓం ప్రాతర్జితం అంటే ప్రాతకాలము సేవింపదగువాడు అగు ఆ పరమేశ్వరుని మేము హువేమ ఆహ్వానిస్తున్నాము, అంటే ధరిస్తున్నాము, కోరుకుంటున్నాము. అతడు ఈ సమస్త జగత్తును ధరించి ఉన్నాడు. అతన్ని మేము ధరించే ప్రయత్నం చేస్తున్నాము. అతన్ని ధారణ వల్ల మా లోపల మా బుద్ధి ప్రేరణ పొందుతుంది. అంటే దుష్టకార్యములను వదిలి మేము శ్రేష్ఠ కార్యాలు చేస్తాం. ఈశ్వరుని ధరించడం ద్వారా మా బుద్ధి దుష్టకార్యములను వదిలి శ్రేష్ఠ కార్యములను చేయడానికి ప్రేరేపిస్తుంది. అందుకే మనము ప్రొద్దున్నే ఈశ్వరుణ్ణి ధరించే ప్రయత్నం చేయాలి. అతడు సూర్యుని ధరించినవాడు, సమస్త జగత్తును ధరించినవాడు, జగత్తులోని అణు అణువును ధరించినవాడు. అతడు ప్రకాశస్వరూపుడు. అతడు అన్ని విధాలా కోరుకోదగినవాడు, అన్ని విధాలుగా పొందదగినవాడు. అతడు తెలియుటకు, పొందుటకు, పూజించుటకు యోగ్యుడు. అతన్నే మనము ఉపాసించాలి, అతన్నే ధరించాలి, అతన్నే స్మరించాలి. అతడు ఉగ్రం, ఉగ్రం అంటే తేజస్వరూపుడు. అతన్ని మించిన